Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం లలితా శ్రీపతి గారు రాసిన గీతా మాధుర్యం అనే కథ మొదటి భాగం విందాం. ఈ కథ మన తెలుగు కథలు డాట్ కామ్లో మూడు భాగాలుగా ప్రచురింపబడింది. ఏమే, నీ కూతురు ఫోన్ చేసింది, మళ్ళీ ఏం ముంచుకొచ్చిందో గోపాల్ సెల్ గీతకిస్తూ అన్నాడు. అవును, అదేమన్నా మంచి చేస్తే మీ కూతురు, పిచ్చి పనులు చేస్తే నా కూతురు అంటూ ఫోన్ తీసుకుంది. ఏమిటే, ఏమైంది అడిగింది కూతుర్ని. అమ్మా, రాజీవ్ అర్జెంటుగా రాత్రి కంపెనీ పని మీద మూడు వారాల కోసం అమెరికా వెళ్ళాడు. నువ్వు నాన్న వెంటనే రండి, లేదంటే ఆదికి ఇబ్బంది, రాజీవ్ వచ్చేదాకా ఉండి వెళ్దురు అంది మాధురి హడావుడిగా. ఆది అనబడే అద్వైత్ రాజీవ్ మాధురిల కొడుకు. ఇలా నువ్వు ప్రతి నెలా ఏదో ఒకటి చెప్పి రమ్మంటే మాకెలా కుదురుతుంది మధు? అయినా పక్కనే మీ అత్తగారు ఆడబడుచు ఉంటారు, వాళ్ళ సాయం తీసుకోవచ్చుగా విసుగ్గా అంది గీత. అమ్మా, నువ్వు వస్తావా రావా, లేకపోతే ఎవరి సాయం తీసుకోవాలో నువ్వు నాకు చెప్పకు, నాకు తెలుసు కోపంగా అంది మధు. వస్తాను, రాక చస్తానా? ఏం తెలుసు నీకు నీ బొంద? అసలు నిన్ను ఇలా తయారు చేసినందుకు మీ అయ్యననాలి. ఫోన్ పెట్టేసి తిరిగేలోపు ఆ అయ్య కాస్త జారుకున్నాడు. గోపాల్ గీతల ఏకైక సంతానం మాధురి. పెళ్ళైన ఏడేళ్లకి ఇంక పిల్లలు పుట్టరు అనుకునే సమయంలో పుట్టింది మాధురి. తల్లి తండ్రి ఇద్దరిలో ఉన్న మంచి పోలికలు పుణికి పుచ్చుకొని జనముద్దు పిల్లగా పెరిగింది. గీత కొంత కట్టడిలో పెంచినా గోపాల్ కూతుర్ని అరచేతుల్లో పెట్టుకొని పెంచాడు. కూతురు ఏది చెప్తే అదే సరి అనేవాడు. గీత అలా కాదు, కరెక్ట్ కాదు అంటే కాదు అని చెప్పేది. కొంచెం తల్లి భయం ఉన్నా తండ్రి ముద్దుతో తల్లిని పట్టించుకునేది కాదు. చదువులో ఫస్ట్, మంచి వాక్చాతుర్యం జతయ్యి మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చింది. నిజంగా చెప్పాలంటే మగపిల్లల తల్లిదండ్రులు క్యూ కట్టారు మధుని కోడలుగా చేసుకోవడానికి. వచ్చిన వాటిల్లో అందరికీ నచ్చిన రాజీవ్ సంబంధం ఖాయం చేశారు. రాజీవ్ తండ్రి ఆనందరావు ప్రభుత్వ కార్యాలయంలో మంచి స్థానంలో చేసి రాజీవ్ ఉద్యోగంలో చేరిన కొన్ని రోజులకే క్యాన్సర్తో పోయారు. తల్లి శాంతి నిజంగా శాంతమైన మనిషి. అక్క అపర్ణ, బావ సంతోష్ ఇద్దరు సాఫ్ట్వేర్ ఉద్యోగులు. వాళ్ళకి పదేళ్ల శాన్వి, ఎనిమిదేళ్ల సంజయ్ పిల్లలు. రాజు అక్క కంటే ఐదేళ్లు, బావ కంటే పదేళ్లు చిన్నవాడు. అందుకే అక్క బావ అతన్ని చిన్నపిల్లాడిలాగానే చూస్తారు. తండ్రి అకస్మాత్తుగా పోవడం అందరికీ దెబ్బే, కానీ రాజు బాగా దిగులు పడ్డాడు. ఆ సమయంలో అతనికి అక్క బావ బాగా తోడు నిలిచారు. ఆనందరావు తన క్యాన్సర్ అని తెలియగానే ఆర్థిక లావాదేవీలు సమస్యలు రాకుండా వీలునామా రాశారు.
తాను ఉంటున్న ఇల్లు తన భార్యకి, ఆవిడ తర్వాత కూతురికి. పక్కనే ఉన్న స్థలం కొడుకు తనకి ఇష్టమైనట్లు కట్టుకోవడానికి వీలుగా డబ్బు ఏర్పాటు చేశారు. భార్యకి తన పెన్షన్ వచ్చినా ఉన్న ఇల్లు కాక పైన వాటా అద్దెకిచ్చి అది కూడా ఆవిడ వాడుకునేట్లు, ఒకవేళ కూతురు అక్కడ ఉంటాను అంటే ఆమె కూడా తల్లికి అద్దె ఇవ్వాలని, తల్లి తర్వాతే ఆ ఇల్లు కూతురుకు వస్తుందని రాసి చనిపోయారు. తండ్రి పోయాక అపర్ణ, సంతోష్ పిల్లలతో పైన వాటాకి మారిపోయారు. అంతకు ముందు కూడా దగ్గరలోనే ఉండేవారు. అపర్ణ వాళ్ళ ఆఫీస్కి వెళ్తే తల్లి దగ్గరే పిల్లల్ని వదిలేది. ఇప్పుడు ఇంట్లోకే మారారు, తల్లికి తమ్ముడికి దగ్గరగా ఉండొచ్చు అని. రాజీవ్ తనకి ఇష్ట ప్రకారం తల్లి, అక్క, బావ సలహాలతో మంచి ఇల్లు కట్టుకున్నాడు. తల్లి తనతో ఉన్న వీలుగా ఉండేట్టు ఆవిడికి నచ్చినట్లు పూజగది, కావలసినట్లుగా బెడ్రూమ్, వంటిల్లు కట్టించాడు. భర్త లేని బాధ ఉన్నా కూతురు, అల్లుడు, కొడుకు ప్రేమలో శాంతి తేరుకుని తన వీలు ప్రకారం రోజూ కొంత సమయం పూజలో, కొంత మనవలతో గడుపుతుంది. రాజీవ్ అయితే అన్నిటికీ అక్కని బావని సలహా అడుగుతాడు. గీతకి గోపాల్కి, ముఖ్యంగా మాధురికి ఆ సంబంధం నచ్చింది. గీతకి శాంతి, అపర్ణల పద్ధతి, మాట తీరు నచ్చితే, గోపాల్కి వాళ్ళ ఆస్తి, రాజీవ్ ఉద్యోగం, మాధురికి రాజీవ్ అందం, స్టైల్, సరదాగా మాట్లాడే తీరు నచ్చింది. పెళ్ళయ్యాక ఎలానో పక్కనే ఉంటాం కదా అని రాజీవ్ మాధురిని కొత్త ఇంట్లోనే ఉండమన్నారు. పెళ్ళై వీళ్ళు కాస్త సెటిల్ అయ్యేసరికి ఆది కడుపున పడ్డాడు. ఆది పుట్టాక ఇంక సెలవు అయిపోయింది, ఉద్యోగంలో చేరాలనుకునేలోగా కరోనా వచ్చింది. మాధురికి కరోనా మంచిదే అయింది. అన్ని కంపెనీల లాగానే రాజీవ్కి మాధురికి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చారు. నానమ్మ, అమ్మ, నాన్న, అత్త, మామ మధ్య అత్త పిల్లలతో పెరిగి మూడేళ్లవాడు అయ్యాడు. కరోనా తగ్గి మళ్ళీ ప్రపంచం మామూలుగా అయింది. రాజీవ్ని మాధురిని వారానికి మూడు రోజులు రమ్మన్నారు. ఎవరో ఒకరు ఇంట్లో ఉండేటట్లుగా చూసుకొని ఇద్దరూ ఉద్యోగాలకి వెళ్తున్నారు. ఆదిని నర్సరీ స్కూల్లో చేర్పించారు. మధ్యాహ్నం ఇంటికి వచ్చేసరికి అమ్మో నాన్నో ఉండేవారు. గీత గమనిస్తోంది, గత ఆరు నెలలుగా మాధురి ఎప్పుడు ఫోన్ చేసినా అత్తగారి మీదో ఆడపడుచు మీదో నేరాలు చెప్తూనే ఉంటుంది. వాళ్ళు ఏం చేసినా తప్పే, సర్దుకోమంటే తల్లి మీద అరుస్తుండేది. మొదట్లో గోపాల్ కూడా మాధురికి వంత పాడాడు. కానీ గీత అన్నీ వివరిస్తే కూతురుదే తప్పు అనిపించినా తప్పు అనలేని బలహీనత అతనిది. ఇప్పుడు కూతురు ఫోన్ చేస్తే ఎందుకు అనకుండా వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. బయటికి వెళ్ళినవాడు కూతురికి ఇష్టమైన స్వీట్స్, కారాలు తీసుకొని వచ్చాడు. నీకు టికెట్ మధుని బుక్ చేయమన్నాను, ముందు నువ్వు వెళ్ళు, నేను ఒక వారంలో వస్తాను, రాజు వచ్చాక ఇద్దరం కలిసి వద్దాం అన్నాడు. గీతకి కూడా ఇదే మంచిది అనిపించింది. గోపాల్ ఉంటే ప్రతిదానికి మధుని వెనకేసుకువస్తాడు అని తాను ముందు బయలుదేరింది.
రైలు దిగి వెళ్లేసరికి అప్పుడే ఆదిని స్కూల్కి పంపింది మాధురి. అమ్మా, నేను క్యాంటీన్లో తింటాను, నీకు కావాల్సినవి నువ్వు చేసుకో, ఆది ఒంటి గంటకు వస్తాడు అంటూ క్యాబ్లో వెళ్ళిపోయింది. లోపల చూసిన గీతకి నీరసం వచ్చింది. ఇల్లంతా ప్యాకెట్ల కవర్లు, పళ్ల తొక్కలు, సోఫా మీద తడి టవల్, ఆ పక్కనే విప్పిన నైట్ డ్రెస్, ఎండిపోయిన ఖాళీ కాఫీ కప్పులు, ఎంగిలి ప్లేట్లు, వంటింట్లో స్టవ్ మీద పొంగిన పాల మరకలు ఎండిపోయి మాడిపోయి ఉన్నాయి. ఇది ఇల్లా? ఇంత చెత్తగా ఇల్లు పెట్టుకోవచ్చా? ఇల్లంతా ఒకటే వాసన. కూతురు మీద తన మీద కోపం వచ్చింది. ఇంత దరిద్రంగా పెంచాన మధుని, అసలు శుభ్రం లేకుండా ఉంది. తన దగ్గరున్నప్పుడు ఇంత బద్ధకంగా ఉండేది కాదు. అసలు ఎటు నుంచి పని మొదలు పెట్టాలో అయోమయంగా చూస్తుంటే బెల్ మోగింది. ఎవరా అని చూసేసరికి శాంతి. మధు చెప్పింది మీరు వస్తున్నారని. రెండు రోజుల నుంచి పనమ్మాయి రావడం లేదు, అందుకే మీకు టిఫిన్ కాఫీ తెచ్చాను. ఇల్లు శుభ్రం చేయడానికి వేరే అమ్మాయిని పిలిచాము, ఆమె మా ఇంట్లో చేస్తుంది. ఈలోగా మీరు టిఫిన్ తిని స్నానం చేయండి. ఆ అమ్మాయి వచ్చి ఇల్లు శుభ్రం చేస్తుంది. భోజనంకి నా దగ్గరికి వచ్చేయండి. ఆది ఒంటి గంటకు వస్తాడు అంది శాంతి. సరే అని తల ఊపడం తప్ప మాట రాలేదు గీతకి. టిఫిన్ తిని కాఫీ తాగాక కొంచెం ప్రాణం లేచొచ్చి ముందు స్నానం చేసి వచ్చింది. శాంతి పనమ్మాయిని తీసుకొచ్చింది. తాను కూడా కూర్చొని అన్ని రూమ్లు శుభ్రం చేయించింది. గీత కూడా టవల్స్ బయట ఆరేసి, విడిచిన బట్టలు మిషన్లో వేసి, గిన్నెలన్నీ సింక్లో వేసి డైనింగ్ టేబుల్ సర్దింది. ఎలాగో ఒక గంటకి ఇల్లు కాస్త శుభ్రపడింది. మీరు కాసేపు రెస్ట్ తీసుకొని రండి గీత, ఇద్దరం భోజనం చేద్దాము అని వెళ్ళింది శాంతి. ఇద్దరూ ఒకే వయసు అవ్వడంతో ముందు నుంచి ఇద్దరు పేర్లు పెట్టే పిలుచుకునేవారు. ఒక అరగంట ఫ్రిడ్జ్లో ఏమున్నాయి, సరుకులు ఏమున్నాయని చూసింది గీత. మాధురి నువ్వు వండుకు తిను అంది కదా అని. ఫ్రిడ్జ్ కూడా గందరగోళంగా ఉంది. అలమారాలో సరుకుల డబ్బాలన్నీ ఖాళీ. సాయంత్రం మధు వచ్చాక చూడాలి అనుకుంటూ శాంతి దగ్గరికి వెళ్ళింది. కింద వాటాలో శాంతి ఒక్కతే ఉంటుంది. తన వంట తనే చేసుకుంటుంది. ఇల్లు శుభ్రంగా ఉంది. అపర్ణ ఆఫీస్కి వెళ్తూ పిల్లలు రాగానే తినడానికి రెండు డబ్బాల్లో టిఫిన్, మార్చుకునేందుకు డ్రెస్సులు పెట్టి వెళ్ళింది. నేను మాధురికి చెప్పాను గీత, మూడు వారాలు స్కూల్ నుంచి ఆది నా దగ్గరే ఉంటాడు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు అని. అమ్మ వాళ్ళు వద్దామనుకుంటున్నారు, వద్దంటే ఏమన్నా అనుకుంటారేమో అంది మధు. ఏదైనా పనుందా ఇక్కడ అని శాంతి అడిగితే ఏం సమాధానం చెప్పాలో తెలియలేదు గీతకి. ఏమిటో ఈ మధ్య ఆది కల్లోకి వస్తున్నాడు, దిగులు అనిపించింది. రాజీవ్ కూడా లేడు కదా అని వచ్చాను. మీ అన్నయ్య ఒక వారం తర్వాత వస్తారు అంది గీత. ఒంటి గంట దాకా కూర్చున్నారు ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ. గీతా శాంతి ఇద్దరికి చాలా ఇష్టాలు కలుస్తాయి.
స్కూల్ వ్యాన్ ఆగగానే నానమ్మ అంటూ పరిగెత్తుకొచ్చి శాంతిని హత్తుకున్నాడు ఆది. ఎవరొచ్చారో చూడు అంటే అప్పుడు చూశాడు గీతని. అమ్మమ్మ అంటూ ఎప్పుడొచ్చావు, తాతేరి, నాకు సర్ప్రైజ్ ఇచ్చావు అంటుంటే అసలు మధు తమని ఎందుకు రమ్మందో అర్థం కాలేదు గీతకి. ఆది అక్కడే ఉండి శాంతి అన్నం కల్పిస్తే చక్కగా కూర్చొని తిన్నాడు. అపర్ణ పిల్లలు వస్తే వాళ్లతో ఆడుకున్నాడు. సరే సాయంత్రం మాధురితో మాట్లాడొచ్చు అనుకుంది గీత. సాయంత్రం మాధురి వచ్చాక వంట చేస్తాను, బియ్యం ఎక్కడా నాకు కనపడలేదు అంటే, అరే ఉండు బ్లింకిట్లో తెప్పిస్తాను అంది. కూరలు కూడా లేవు, నూనె కూడా కనిపించలేదు. ఇలా ఒక్కొక్క ఐటెం చెప్తే, అబ్బా ఏంటమ్మా అర్జెంటుగా కావాల్సినవి బ్లింకిట్లో తెప్పిస్తాను, మిగిలిన నువ్వు షాప్లో తెచ్చుకో అంది. మరి నువ్వు మధ్యాహ్నం ఏం తిన్నావు అని కూడా అడగలేదు. రాత్రికి ఆలుగడ్డ కూర చేసి తెప్పించిన పెరుగుతో తిన్నారు. వేడివేడిగా ఆలుకూర యమ్మీ మమ్మీ అంటూ ఆది తిన్నాడు. ఇదండి గీతా మాధుర్యం కథ మొదటి భాగం. రెండో భాగంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.